బ్రేకింగ్ లో చూస్తున్నాం, ఇండిగో ఎయిర్లైన్స్ అధికారుల నిర్లక్ష్యం మరోసారి బయటపడినటువంటి breaking news. ఉదయం ఆరు గంటలకు కోల్కతా బయలుదేరాల్సిన ఇండిగో ఫ్లైట్ ప్రస్తుతానికి పైలట్ అందుబాటులో లేక విమానాన్ని ఆపేశారు అధికారులంతా కూడా. ప్రయాణికులను ఆల్రెడీ విమానంలో కూర్చోబెట్టి ఇండిగో పైలట్ కోసం విమానంలోనే ఎదురు చూస్తూ నానా అవస్థలు పడుతూ ఉన్నారు. వారు దానికి సంబంధించి కూడా కొన్ని సెల్ఫీ వీడియోలు చేసి బయట పెడుతూ ఉన్నారు. ఆ వార్త మొత్తం బయటంతా కూడా విపరీతంగా పొక్కుతూ ఉంది. ప్రస్తుతానికి మనం చూస్తూ ఉన్నాం.
ఫ్లైట్.
ওই কারণে অন্য ক্যাপ্টেন আসছে।
సో ఇంకో కెప్టెన్ వచ్చారు అన్నారు. సో రెండు గంటలు time waste IndiGo.
হ্যাঁ, এটা এরকম হয় নাকি? Documents issue
Six o'clock Hyderabad to Calcutta flight two hours delay చేశారు.
বলতে হবে। ক্যাপ্টেন ছেড়ে চলে গেছে, কোনো ইনফর্ম নেয়নি।
దేనికి డిలే అంటే ఇప్పుడు ఆన్సర్ ఏం చెప్పారంటే captain not eligible for this flight, so ఇంకో కెప్టెన్ వచ్చారు అన్నారు.
আবার এখন বলছে কি ক্যাপ্টেনের মানে কি প্রবলেম ছিল, ওই কারণে অন্য ক্যাপ্টেন আসছে।
సో రెండు గంటలు time waste IndiGo.
হ্যাঁ, এটা এরকম হয় নাকি? Documents issue
Six o'clock Hyderabad to Calcutta flight two hours delay చేశారు.
বলতে হবে। ক্যাপ্টেন ছেড়ে চলে গেছে, কোনো ইনফর্ম নেয়নি।
దేనికి డిలే అంటే ఇప్పుడు ఆన్సర్ ఏం చెప్పారంటే captain not eligible for this flight, so ఇంకో కెప్టెన్ వచ్చారు అన్నారు.
আবার এখন বলছে কি ক্যাপ্টেনের মানে কি প্রবলেম ছিল, ওই কারণে অন্য ক্যাপ্টেন আসছে।
సో రెండు గంటలు time waste IndiGo.
হ্যাঁ, এটা এরকম হয় নাকি? Documents issue.
Breaking లో చూస్తున్నాం, మరోసారి బయటపడింది ఇండిగో ఎయిర్లైన్స్ అధికారుల నిర్లక్ష్యం. ఉదయం ఆరు గంటలకు కోల్కతా బయలుదేరాల్సినటువంటి ఇండిగో ఫ్లైట్ పైలట్ అందుబాటులో లేకపోవడంతో విమానాన్ని ఆపేశారు అధికారులు. ప్రయాణికుల్ని విమానంలో కూర్చోబెట్టారు. అండ్ విమానంలోనే ఎదురు చూస్తూ కూడా వాళ్ళంతా నానా అవస్థలు పడుతూ ఉన్నారు దాదాపు రెండు గంటల నుంచి.
Ten o'clock. That's why, like, otherwise who will go by six o'clock flight? Ten o'clock. That's why, like, otherwise who will go?
Yes, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ రత్న కుమార్ సిద్ధంగా ఉన్నారు. రత్న, ఏం జరిగింది? రెండు గంటలుగా ఫ్లైట్ లోనే కూర్చోబెట్టి, అంటే ముందుగానే చూసుకోవాల్సి ఉంది కదా, ఏం చెప్తూ ఉన్నారు ఇండిగో యాజమాన్యం?
మరోసారి ఇండిగో ఎయిర్లైన్స్ అధికారుల నిర్లక్ష్యం బయటపడింది. ఉదయం ఆరు గంటలకు శంషాబాద్ నుంచి కోల్కతాకు బయలుదేరాల్సినటువంటి ఇండిగో ఫ్లైట్ ఇప్పటికీ స్టార్ట్ అవునటువంటి పరిస్థితి. అయితే వీటికి సంబంధించి ఇప్పటికే ఇటు సిబ్బంది చెబుతున్నటువంటి ఆ ఇండిగో ఎయిర్లైన్స్ యాజమాన్యం కావచ్చు, అది అక్కడ ఉన్నటువంటి అధికారులు చెబుతున్నటువంటి సమాధానాలు అనేవి ప్రతి ఒక్కళ్ళని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి. వాస్తవానికి ఫ్లైట్ రావటం అనేది డిలే ఉంటుంది, లేకపోతే అనేక సాంకేతిక కారణాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఫ్లైట్ అనేది ఆలస్యం అవడానికి వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్స్, అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులు అనేవి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితినే అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు కలిగిస్తున్నాయి. పైలట్ అందుబాటులో లేడు అని విమానాన్ని ఆపేశారు ఇండిగో అధికారులు. ప్రయాణికులను విమానంలోనే కూర్చోబెట్టారు గంటల తరబడి. ఉదయం ఆరు గంటలకు బయలుదేరాల్సినటువంటి ఫ్లైట్ లో ఆ ఇప్పటికీ ఆరు గంటలకు బయలుదేరి కోల్కతాకు ఎనిమిది గంటలకు చేరుకోవాలి. అలాంటిది ఇప్పుడు ఎనిమిదిన్నర గడుస్తున్నప్పటికీ రెండున్నర గంటలుగా కూడా ప్రయాణికులు విమానంలోనే కూర్చొని ఉన్నారు. ఇప్పటికీ విమానం స్టార్ట్ అవునటువంటి పరిస్థితి. సో ఆ దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు, విమానంలో కూర్చున్నటువంటి ప్రయాణికులు తాము ఇమీడియట్ గా వెళ్ళాలి, మీటింగ్స్ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి అత్యవసరాల పని మీదే తాము విమానంలో ప్రయాణం చేస్తూ ఉంటే ఇటువంటి పరిస్థితులు ఎందుకు తలెత్తాయి, అసలు కారణం ఏంటని అడిగిన అక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి సిబ్బందిని ఆరా తీసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి సమాధానం, అక్కడ నుంచి ఆ అధిక తమ పై అధికారులు పైలట్ ఆలస్యమయ్యాడు, పైలట్ వేరొక పైలట్ వస్తారు, ఆ పైలట్ వచ్చేంత వరకు కూడా ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే అంటూ కూడా నిర్లక్ష్యంతో కూడినటువంటి సమాధానాలు చెప్పారని కూడా మనకు సమాచారం అనేది అందిస్తూ ఉన్నారు. సో దీంతో గత రెండున్నర గంటల నుంచి ఆ విమానం ఇండిగో ఫ్లైట్ లోనే ప్రయాణికులందరూ కూడా ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ గంటల తరబడి ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఇప్పటికీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి కోల్కతాకు వెళ్లాల్సినటువంటి ఇండిగో ఫ్లైట్ ఆ కదలనటువంటి పరిస్థితి ఉంది. లోపల ఉన్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఎప్పటికప్పుడు సిబ్బందిని ఆరా తీస్తూ ఉన్నప్పటికీ వాళ్ళు నిర్లక్ష్యంగా సమాధానం చెబుతున్నారు అంటూ కూడా వాపోతూ ఉన్నారు.
Thank you Ratna.